ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం బృహస్పతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల గృహ అవసరాల్ని దృష్టిలో ఉంచుకొని మీరు సరైన ప్రణాళిక లేకుండా ఇంట్లోకి సంబంధించిన అనేక విలువైన వస్తువులపై మీ డబ్బును ఖర్చు చేయవచ్చు. అలాగే ఒత్తిడి అధికంగా ఉండడం వల్ల మీ ఆరోగ్యం మరింత దిగజారుతుంది. ఇంకా ఈ వారంలో వ్యక్తిగత జీవితంలో కొనసాగుతున్న భంగం మీ ఒత్తిడిని పెంచడానికి ప్రధాన కారణమవుతుంది. ఇది మీ ఆరోగ్యాన్ని మరింత దిగజార్చుతుంది. అలాగే ఇంటి అవసరాల్ని పరిశీలిస్తే ఈ వారం మీరు సరైన ప్రణాళిక లేకుండా ఇంటి కోసం చాలా విలువైన వస్తువుల్ని షాపింగ్ చేయడం ద్వారా మీ జీవిత భాగస్వామితో డబ్బు ఖర్చు చేయవచ్చు. ఇది భవిష్యత్తులో మీ ఆర్థిక పరిస్థితిని కొంచెం కఠినతరం చేస్తుంది. అలాగే మీ మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఇంకా కోర్టులో ఏదైనా కేసు జరుగుతుంటే ఈ వారం మీరు మీ కృషికి తగిన ఫలితాల్ని పొందడం ద్వారా మీకు అనుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ సందర్భంలో నిరంతరాయంగా ప్రయత్నిస్తూ ఉండండి మరియు సరైన కాలం కోసం వేచి ఉండండి. అలాగే ఈ వారం మీ స్వభావం సంతోషంగా ఉంటుంది. కానీ మీరు మీ ప్రియమైన వారితో కొన్ని తేడాలు చూడకూడదనుకున్నా తిరిగి ఆవిర్భవించే అవకాశం ఉంది. అలాగే వ్యాపారానికి సంబంధించిన వ్యక్తులకి ఈ వారం చాలా మంచిది. ఇంకా కెరీర్ లో ప్రమోషన్ కోసం అనేక శుభ అవకాశాలని కలిగి ఉంటాయి. గతంలో పరిస్థితి మరింత దిగజారింది. ఈ సమయంలో వారు తిరిగి ట్రాక్ లోకి వస్తారు. మీరు మంచి మరియు పెద్ద కళాశాలలో చేరేందుకు ఇంటి నుండి దూరంగా ఉండాలని ఆలోచిస్తుంటే ఈ సమయంలో అవకాశాలు కొంచెం అనుకూలంగా అనిపిస్తాయి. కాబట్టి అందుకోసం చాలా మంది విద్యార్థులు తమ ఉపాధ్యాయుల సహకారం పొందాల్సి ఉంటుంది. ఏదేమైనా ఈ కాలంలో ఏ కారణం చేతనైనా షార్ట్ కట్స్ తీసుకోకుండా ఉండండి. ఇంకా వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం మంగళాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదిహేడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.